భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు వ్యవసాయ పంటలపై అవగాహన సదస్సు కిసాన్ మేళాను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. పాల్గొన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు, భారీగా హాజరైన రైతులు. కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో కిసాన్ మేళా కార్యక్రమం ఏర్పాటు చేశారు. కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్, జిల్లా వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు జిల్లాలోని రైతులను సమీకరించి ఆధునిక వ్యవసాయ పద్ధతులు, సేంద్రియ సాగు, ఆధునిక సాంకేతికతను రైతులకు అందించే ఉద్దేశంతో అవగాహన కార్యక్రమం నిర్వహించిన నేపథ్యంలో స్టాల్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లాలో చాలా మంది ఉన్నత ఆదర్శ రైతులు ఉన్నారని, ఆదర్శ రైతుల నుంచి సాగు పద్ధతుల మెళకువలను నేర్చుకుంటూ రైతులందరూ అభివృద్ధిలోకి రావాలని, తమ పొలాల్లో బోర్వెల్ ఉన్న రైతులు 1-2 గుంటల్లో చేపల పెంపకానికి ఫామ్ పాండ్ ఏర్పాటుకు ముందుకు రావాలన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా ఉచితంగా ఫామ్ పాండ్ తవ్వేందుకు సహకారం అందిస్తామన్నారు. దీని ద్వారా జాబ్ కార్డులున్న ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది, ఉపాధి హామీ కూలీ డబ్బులు కూడా వస్తాయని తెలిపారు. అజోలా పెంచాలని, అది చేపలకు ఆహారంగా, పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుందని తెలిపారు. జిల్లాలో 500 ఎకరాలకు పైగా మునగ సాగు చేపట్టడం పట్ల కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు.
విజ్ఞాన్ కేంద్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 3 ఇంక్లైన్ గ్రామ పంచాయతీ దగ్గర కిసాన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన KVK programme coordinator గారు లక్ష్మీనారాయణమ్మ గారు, అదేవిధంగా DAO గారు, DHSO గారు, సైంటిస్ట్ అందరు ఇక్కడ రైతులందరికీ పిలిపించి అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. స్టాల్స్ కూడా నేను ఇప్పుడే చూశాను. మన జిల్లాలో ఉన్నత రైతులు చాలామంది ఉన్నారు, ఆదర్శ రైతులు కూడా ఉన్నారు. సో తప్పకుండా ఈ ఆదర్శ రైతుల నుంచి నేర్చుకుంటూ ఉన్న పథకాలకి వాడుకుంటూ ఇంకా పెద్ద స్థాయికి మనము రైతులందరికీ తీసుకుపోవచ్చు. అందరు రైతులకి నేను ఇప్పుడు కూడా ఈ కిసాన్ మేళాలో నేను కోరాను దట్ తప్పకుండా బోర్వెల్ ఉన్న ప్రతి ఒక్క రైతు ఫామ్ పాండ్ కోసం ముందుకి రావాలి. తెలంగాణ అంటేనే మనకి ఇన్లాండ్ ఫిషరీస్ బేసికలీ. సో మన స్టేట్ ఫిష్ అంటేనే కొర్రమీను. సో మనకి 1 గుంట లేదా 2 గుంట, 2 గుంటాస్, 12 మీటర్ బై 12 మీటర్ చాలు మనకి ఫామ్ పాండ్ కోసం. ఉపాధి హామీ ద్వారా ఉచితంగా మీకు అందరికీ మేము అది తవ్వడానికి అధికారులే మీకు సాయం చేస్తారు. సో తప్పకుండా అందరు రైతులు, బోర్వెల్ ఉన్న అందరు రైతులు, ఈ ఎండాకాలం మంచి అవకాశం ఉంది మనకి. మీ అన్ని జాబ్ కార్డ్స్ నిండుతాయి, మన ఉపాధి హామీ కూలీలందరికీ డబ్బులు వస్తాయి, మీకు ఉచితంగా మీ ఫామ్ పాండ్ మీకు తవ్వేసి ఇస్తారు. అదే ఫామ్ పాండ్లో మీరు దయచేసి అజొల్లా అని ఒక అది నీళ్లు పైన అది పైన లేస్తుంది, అది సింపుల్ మొక్క, అది మేతలాగా కూడా పనిచేస్తుంది, ఎరువులాగా కూడా పనిచేస్తుంది. సో ఇది సౌకర్యాలు మీకు దాని ద్వారా కూడా వస్తాయి. అదేవిధంగా 6 నెలల నుంచి మేము అందరు రైతులకి అవగాహన కల్పిస్తూ వస్తున్నాము. జిల్లాలో ఇప్పుడు దాదాపుగా 500 ఎకరాల కంటే పైన ఖచ్చితంగా మునగ సాగు ఆల్రెడీ మొదలైంది. మొన్ననే చాలామంది రైతులు 6 నెలల తర్వాత వాళ్ళు ఫలితాలు వాళ్ళకి వచ్చేసినాయి. కాయలు వాళ్ళు అమ్మేసి పెట్టుబడి ఆటోమేటిక్గా వాళ్ళకి వాపస్ వచ్చేసింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా చాలామంది రైతులు ముందుకి రావాలి. మన హైదరాబాద్ అండ్ మన తెలంగాణనే మనకి మార్కెట్. మార్కెట్ భయపడాల్సిన అవసరమే లేదు. పురుగుల గురించి ఏదైనా భయం ఉంటే మనకి వేప నూనె స్ప్రేయింగ్ చేసే తెలివి మనకి ఉంది. ఆకులు అమ్మేసి కూడా మీకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన వరి కోత అయిన తర్వాత ఆ గడ్డి వాడుకుంటూ పుట్టగొడుగు కూడా తయారు చేయవచ్చు. తవ్వేసిన నీటి కుంటలో చేప పెంపకం కూడా చేయవచ్చు. ఈ జిల్లాలో ఎవ్రికి కూడా రైతులకి భూమి ఉన్నా లేకున్నా కష్టపడితే ఖచ్చితంగా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇదే సందేశం మన KVK ఏర్పాటు చేసిన కిసాన్ మేళా ద్వారా అందరికీ చెప్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉన్నారు, మేము స్వాగతిస్తున్నాము. అందరికీ సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you.